ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. సంతపేటలో దుర్గమాంబ తీర్థ మహోత్సవంలో పాల్గొన్న కోళ్ళ దంపతులు. వివరాలు చూసుకుంటే, లక్కవరపుకోట మండలం సంతపేట గ్రామంలో శ్రీ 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 దుర్గమాంబ 24వ తీర్థ మహోత్సవ వేడుకల సందర్భంగా గ్రామ సర్పంచ్ గురు సన్యాసం ఆధ్వర్యంలో ఆదివారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో టీడీపీ శృంగవరపుకోట నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కోల లలిత కుమారి, రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి కోలా బాలాజీ అప్పల రాంప్రసాద్ దంపతులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తీర్థ మహోత్సవంలో భాగంగా ఉత్సవ కమిటీ, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఉదయం నుంచి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. గ్రామంలోని వివిధ డ్వాక్రా సంఘాలకు చెందిన మహిళలంతా కలిసి 1,50,000 రూపాయల వ్యయంతో సమకూర్చిన సుమారు 2 కేజీల వెండి కిరీటాన్ని అమ్మవారికి అలంకరించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ పెద్దలు పట్టాల మాస్టర్, ఉప సర్పంచ్ బొబ్బిలి అప్పారావు, మాజీ ఎంపీటీసీ మల్లా రామకృష్ణ, లాలాం చంద్రశేఖర్, వనం సూర్యనారాయణ, దాసరి రామారావు, గేదెల మానస, సంతపేట గ్రామ ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.